Doctor BR Ambedkar open university సంబంధించి సో బీఈడీ జనరల్ ఎడ్యుకేషన్ కావచ్చు లేదా బీఈడీ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన ఎంట్రన్స్ టెస్ట్ వచ్చేసి మనకు December 31, 2024లో అయితే కండక్ట్ చేయడం జరిగింది. అండ్ దానికి సంబంధించి ఆల్రెడీ మనకు క్యాండిడేట్ యొక్క రెస్పాన్స్ షీట్ కావచ్చు, question paper with answer key కూడా రిలీజ్ చేయడం జరిగింది. అండ్ ఆ అప్డేట్ వచ్చినప్పుడు మేము డీటెయిల్ వీడియో కూడా చేయడం జరిగింది. ఎవరైతే 31 డిసెంబర్ 2024న ఎగ్జామ్ రాసిన ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరు మీ యొక్క డీటెయిల్స్ తోటి లాగిన్ అయ్యేసి మీ యొక్క రిజల్ట్ అయితే వెరిఫై చేసుకోండి అని చెప్పాము. సో ఆ యొక్క రెస్పాన్స్ షీట్ అనేది మనకు అఫీషియల్ వెబ్సైట్లో అప్ టు 8th January 25 వరకే ఇవ్వడం జరిగింది. సో ఆ డేట్స్ వరకు మీరు రిజల్ట్ వెరిఫై చేసుకున్న ఆస్పిరెంట్స్ అయినట్టయితే సో మనకు సంబంధించి నెక్స్ట్ అప్డేట్ ఎప్పుడు ఉంటుంది సార్ అంటూ సో మెనీ ఆస్పిరెంట్స్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. That to be ఈ యొక్క doctor BR Ambedkar open university వాళ్ళు కండక్ట్ చేసిన బీఈడీ జనరల్ ఎడ్యుకేషన్ కావచ్చు అండ్ బీఈడీ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన రిజల్ట్ అండ్ ర్యాంక్ కార్డ్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అంటూ మల్టిపుల్ కామెంట్స్ అయితే నేను అబ్జర్వ్ చేస్తున్నాను. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక్కోవడం కోసం మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అథారిటీస్కి అయితే కాల్ చేయడం జరిగింది. సో మేడం వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటి అంటే సో ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ సంబంధించి బీఈడీ జనరల్ ఎడ్యుకేషన్ కావచ్చు, బీఈడీ స్పెషల్ ఎడ్యుకేషన్ యొక్క ఎంట్రన్స్ టెస్ట్ రిజల్ట్ అనేది సో మండే తర్వాత వరకు కానీ మండే లోపు కానీ డిక్లేర్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంది అని అయితే మనకు మెన్షన్ చేశారు. సో మనమైతే వెయిట్ చేద్దాం. బట్ ఇది అఫీషియల్ అప్డేట్ కాదు, జస్ట్ మేడంతో నా యొక్క కన్వర్సేషన్ ప్రకారం మేడం చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే సో మనకు మండే రోజు అయితే రిలీజ్ చేస్తామని మెన్షన్ చేశారు. సో మీరు మండే వరకు అయితే వెయిట్ చేయండి. సో మండే కావచ్చు లేదా అప్కమింగ్ డేస్లో అయినా మనకు రిజల్ట్ అయితే ఇవ్వచ్చు. బట్ ప్రీవియస్లో సో మేము చేసిన వీడియో ప్రకారం మీకు సో that is response షీట్ని బట్టి మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయని మీరు క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే సో మీరు జనరల్ కేటగిరీ స్టూడెంట్స్ అయినట్టయితే 35 మార్క్స్ రావాల్సి ఉంటుంది. In case SC ST category students అయినట్టయితే జస్ట్ మీరు ఎగ్జామ్కి అటెండ్ అయినా కూడా మీకు సో ర్యాంక్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో బట్ మనకు ర్యాంక్ వచ్చిన తర్వాత దాని గురించి మనం డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. బట్ ఎవరైతే ఈ యొక్క ఫర్దర్ ప్రాసెస్కి వెళ్ళాలనుకున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో మీకు కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటి, ఏ డాక్యుమెంట్స్ కావాలి అని మీ ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ మీ సర్టిఫికేట్స్ అయితే కలెక్ట్ చేసుకోండి. సో ప్రజెంట్ మన అప్డేట్ అయితే ఇది. సో మనకు మండే రోజు ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించిన అప్డేట్ అయితే రావచ్చు.
హలో.
హలో,
చెప్పండి sir.
Good afternoon ma'am.
Good afternoon sir.
Madam, doctor BR Ambedkar open university సంబంధించి in service BEd entrance test conduct చేశారు కదా మ్యామ్, దాని రిజల్ట్ ఎప్పుడు ఉంటుంది మ్యామ్?
మండే వరకు ఇస్తారండి.
మేడం ఇంకొక doubt ma'am, in service certificate ఖచ్చితంగా కావాలా మ్యామ్ ఇప్పుడు సార్ కౌన్సిలింగ్ కోసం?